చెప్పు బాజీరాజు.
ఆ గోపిగడి ఫోటో నీకు వాట్సాప్ చేశాను. వాళ్ళంతా రేపు మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వస్తున్నారు.
ఈడియట్, వాళ్ళు ట్రైన్లో వస్తున్నారు. పెట్టే ఫోన్.
అవినాష్ గారి ఫ్లైట్ ఏం చెప్పాడు?
తెలియదు సార్.
మరి ఏం తెలుసురా, సేతపడ చేసి వాళ్ళ చుట్టం తప్ప.
నాలుగు తప్పించుకుంటావురా.
ఈ శర్మగారు చంపేస్తారని భయంతో నీ గురించి చెప్పేశాం గురువా. అయినా నువ్వు ఉంటే మాకు ధైర్యం.
నేను మీకు గురువా? ఎవర్రా మీరు?
ఓహో, అర్థమైంది గురువా, వీడు మా గురువే కాదు, మాకే సంబంధం లేదు.
See sir, I don't know any of them. వాళ్ళెవరో కూడా నాకు తెలియదు.
కరెక్ట్ గురువా.
సరే అయితే రేపు స్టేషన్ తీసుకెళ్తూ ఉంటే ఈడు గురువు పేరు కూడా కక్కుతాడ్రా.
పోలీసులు వచ్చారు.
టీసీ మాకు హైదరాబాద్ 7 సీట్లు కావాలి.
చెప్పండి సార్. B7 ఎక్కండి.
ఎక్స్ట్రా పేమెంట్లు ఏముండవు.
యాక్చువల్స్ ఇస్తే చాలు.
ఇది చెడ్డి గ్యాంగు, చాలా డేంజరు. వీళ్ళని నిడిపించడానికి వీళ్ళ మనుషులు ట్రైన్ ఎక్కే అవకాశం ఉంది.
టికెట్ లేకపోతే మస్కిటోనే రానివ్వను, మనుషుల్ని రాణిస్తానా?
చూడు సమీరా, ఇందాక జరిగిన దాని గురించి నీకు కొంచెం క్లారిఫై చేయాలి. బావా.
చెప్పావా?
నాకెందుకో మీ చెల్లికి నేనంటే ఇష్టం లేదనిపిస్తుంది.
అబే అలాంటిది లేదు బావా. అమ్మి లోకేష్ లేవు, చెల్లి పక్కన బాగా కూర్చుంటాడు.
దీని పక్కన అతను కూర్చోడం ఏంట్రా? ఇందాక వేసావు కదరా.
అది ఆల్జీమర్కి.
మరి ఇది
బీపీకి.
నాకు బీపీ లేదు కదే, టాబ్లెట్ వేసుకుంటే ఏమవుతుంది?
ఇది తెలుసండి, బీపీ డౌన్ అయిపోయి కోమాలోకి వెళ్ళిపోతారు.
అంత కూల్గా చెప్తావంటే ఇంటి కక్కేసి వస్తాను.
రాదు. చూసుకో, గుద్దేసుకుంటా. బావతో మాట్లాడి సావచ్చు కదా నువ్వు. ఏంటి ప్రాబ్లం? ఊ అని పెట్టుకుంటావు.
శ్యామ్ గారు, మీరు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? మీ ఇంటెన్షన్ ఏంటో నాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు పాప సేఫ్టీ ఇంపార్టెంట్, ప్లీజ్ అండర్స్టాండ్.
నాకు నీ అవసరం లేదు. ఇక్కడ పోలీసులను కొనేశాను. Very strong and sharp.
వాళ్ళు ఎంత స్ట్రాంగ్ అండ్ షార్ప్ చూద్దాం పదండి.
ఎక్కడ చేస్తాం?
భయ్యా, మీరు ఇంతకుముందు గన్మ్యాన్స్కి ఎక్కడన్నా పనిచేశారా?
ఛత్తీస్గఢ్ ఎంపీ ముఖేష్ పాండే దగ్గర అండి.
ఆయన నక్సలైట్ కాల్పులు చచ్చిపోయారు కదా, అప్పుడు మీరు అక్కడే ఉన్నారా?
అక్కడ ఎందుకుంటాం సార్, పారిపోయాం.
ఆ రోజు పారిపోయాం కాబట్టి బతుకున్నాం.
కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేకుండా అలా మాట్లాడతారేంటి సార్?
మాకు రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఎంపీ శవం అరగంటలు ఇంటికి ఎలా చేరుతుంది?
రెస్పాన్సిబిలిటీ లేకపోతే 5 నిమిషాల్లో ప్రెస్ న్యూస్ ఎలా వెళ్తుంది?
కరెక్టే.
అంతకు ముందు ఒక ఎమ్మెల్యే గారి దగ్గర సెక్యూరిటీగా ఉండేవాళ్ళం గురుగారు.
బాంబ్ బ్లాస్ట్ లో ఆయనతో పాటు కారులో ఉన్న అందరి బాడీ పార్ట్లు చల్లాచెదురైపోతే మేమిద్దరమే జాగ్రత్తగా ఆయన పార్ట్లు మాత్రం సపరేట్ చేసి వాళ్ళ ఇంటికి అప్పచెప్పాం.
ఎవరైనా కాపాడామని గర్వంగా చెప్పుకుంటారు, మీరు శవాన్ని ఆన్ టైంలో ఇంటికి చేర్చామని గర్వంగా చెప్పుకుంటున్నారు.
అలా ఎలా గుర్తుపట్టేశారండి బాబు?
ఒంటి మీద ఉన్న పుట్టుమచ్చలని గుర్తెట్టుకుని బాడీని ఒకటి చేసాం. అలా ఐడెంటిఫై చేయడంలో మేము ఎక్స్పర్ట్స్ సార్.
సార్ పుట్టుమచ్చలు కూడా ఎక్కడున్నాయో కనుక్కోండి.
మార్చురీలో పనిచేసే వాళ్ళకి గన్స్ ఇచ్చి సెక్యూరిటీకి పంపించినట్టు ఉంది. శవాల గురించి డిస్కషన్ పెడుతున్నారు. గవర్నమెంట్ గన్స్ ఇచ్చింది కదా, ఫైట్ చేయకుండా పారిపోవడం ఏంటి సార్?
మా ట్రైనింగ్ లో గన్స్ ఇచ్చింది వారం రోజులు అయితే పరిగెత్తించింది 6 నెలలు. మాకేది బాగోచ్చు మీరే చెప్పండి.
శర్మ గారు కొంచెం మెల్లిగా లాగండి, ఈ బేడీలు చేతులు కోసేస్తున్నాయి.
మీరందరూ ఎవరు Get out, you bloody fellow. Hey, hey, జై తీరా, రేయ్, monster. Get out.
తెలుసు కదా పింకీ, నేను ఎలాంటి వాడినో.
నా కళ్ళతో చూశాను.
నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఏంటే నువ్వు ప్రతి దానికి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం, తర్వాత సారీ చెప్పడం. బంగారం లాంటి బావ బతిలాడుతుంటే ఎదవ టెక్కంటే.
కొట్టదు బావ.
తాత, నాకు నిద్ర వస్తుంది.
అలాగేనమ్మా, నేను కూడా కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను.
రండి బడాబు, మనకు చాలా సీట్స్ ఉన్నాయి, డిస్టర్బెన్స్ లేకుండా పడుకుందరు. బోల్డు డబ్బు పెట్టాం బడాబు. ఇదే చలో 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 చలో.
సమీర, నేను చెప్పేది అర్థం చేసుకో.
చేతి.
పాప అన్నిసార్లు చెప్తుంటే నీకు అర్థం కదా?
అబ్బో పిల్లలు ముద్దు ముచ్చట ఉంటాయి, ఈ మిడిల్ ఏజ్ వాళ్ళ మధ్యలో రాకూడదు.
ఏంటి? ఎక్కడ నా కడుపు మండిపోతుందిరా.
జ్యూస్ తాగుతారా?
మళ్ళీ తింటరా?
అల్సర్ టాబ్లెట్.
జ్యూస్ అని ఆశపెట్టావు, అదన్నా తగలెట్టు.
Sure, catch it.
చిచి, ఇది కాకరకాయ జ్యూస్రా.
లేకపోతే యాపిల్ జ్యూస్ ఇస్తారా? మీకు షుగర్ కదా.
ఎన్ని జబ్బులుండి తగలెట్టారా?
ఎన్ని?
ట్రైన్ యాక్సిడెంట్ అవ్వకపోయినా బాబు జబ్బులతోటి పోయేవాడు.
అబ్బా బాబు, ఈ బీడీలు రంపల్లా కోసేస్తున్నాయి.
ఇంకేంట్రా సంగతిలో? పెట్టుబడి లేని వ్యాపారం ఎట్టుంది?
పెట్టుబడి లేకపోయినా కాంపిటీషన్ చాలా ఉంది సార్.
మా షెడ్డి గ్యాంగ్ పోటీగా సుడిదార్ గ్యాంగ్ ఒకటి ఎంటర్ అయిందండి.
అవునా? ఆ గ్యాంగ్ గురించి కూడా చెప్పండి, నా శాడిజం ఏంటో చూపిస్తా.
హ్యాండ్ కఫ్స్ ఓపెన్ చేయి. ఏంట్రా చూస్తున్నా? పాయింట్ బ్లాంక్ లో ఉన్నావు, ట్రిగర్ నొక్కితే చస్తావు.
రెడీ. ఎలాంటి భయం లేకుండా డ్యూటీ చేస్తానని జాయినింగ్ రోజే ప్రమాణం చేశా.
నీ బ్రెయిన్ తోపిందా?
మాకదే డౌట్ గా ఉంది.
ఓపెన్ చేసినా చంపుతావు, చేయకపోయినా చంపుతావు. చివరిదాకా నిజాయితీ వదల్లేదని గర్వంతో పోతా. చంపే. ప్రాంక్ చేశా. This is part of my sadism. నన్నే వేసేయాలని చూసావు కదా, స్టేషన్లో ఉన్న శాడిజం 70 mm లో చూపిస్తా.
ఇప్పుడు పర్లేదా?
అంకుల్ స్టేషన్ చూద్దామా?
చెప్పమ్మా. ఓకే.
రేయ్ పాపరా.
అయ్యో వీడు మళ్ళీ వచ్చేసాడు రాస్కల్. అయ్యో చచ్చిపోయాడు, చచ్చిపోయాడు వాడు. ఇది పెన్నా లేకపోతే వెపనా? అయ్యో సెకండ్ వికెట్ పడిపోయింది.
ఇలా పొడి చేసావు ఏంటయ్యా?
నేను ఎక్కడ పొడిచాను సార్, మీరే పొడిచేశారు.
అసలు నా చేయి ఎందుకు పట్టుకున్నావు?
మీరు పొడుస్తుంటే ఆపడానికి నేను ఎంత చెప్పినా ఆపకుండా ఊచకొత్తకోసారు కదా సార్.
ఊచకోత నేనా?
మరి నేనా?
కత్తి కంటే కలం గొప్పదని శ్రీశ్రీ గారు చెప్తే కామెడీ అనుకున్నా, కానీ ఈ పెన్ చూస్తే నిజం అని అనిపిస్తుంది. అయినా ఇన్ని మందిని నేనెలా సార్?
మీరు ఫైట్ చేసిన స్టైల్ చూస్తే మీకు మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినట్టుంది సార్.
నాకు గీతా ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ తప్ప వేరే ఏ ఆర్ట్స్ పెద్దగా తెలియదు సార్.
అయితే మీరు కిందటి జన్మలో చైనాలోనూ జపాన్లోనూ పుట్టుంటారు. అక్కడ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ అయి ఉంటారు. అందుకే గత జన్మ స్మృతులతో మీరు ఇలా ఫైట్ చేశారు.
గుర్తుంటాయా?
ఉంటాయి సార్. దీన్నే ఎపిసోడిక్ మెమరీస్ అంటారు.
ఆ ఎపిసోడిక్ మెమరీస్ ఈ ఫైట్ ఎపిసోడ్ లో ఉపయోగపడ్డాయా? ఆలోచిస్తుంటే నిజం అనిపిస్తుంది. మన టీవీలో జాకీ చాన్ సినిమా వస్తే సబ్ టైటిల్స్ లేకుండానే నాకు అర్థమైపోయింది. మార్కెట్లో ఎన్ని ఫోన్స్ ఉన్నా నేను ఎప్పుడు చైనా ఫోనే వాడతాను, అవే నచ్చుతాయి నాకు.
మీ దేశం మీద మీకున్న ప్రేమ సార్. మీకు నూడిల్స్ అంటే ఇష్టం కదా, ఫ్రైడ్ రైస్ అంటే ప్రాణం కదా.
మంచూరియా ఫుల్ బౌల్ లబక్కని తినేస్తాను.
మీకు గత జన్మ స్మృతులతో పాటు రుచులు కూడా బాగా గుర్తున్నాయి సార్. కాకపోతే మీకు ఆవేశం వచ్చినప్పుడల్లా మీ లోపల ఉన్న చైనావాడు బయటకు వచ్చేస్తున్నాడు సార్. కొంచెం కంట్రోల్ పెట్టండి సార్, భయం వేస్తుంది.
వాడి సంగతి నేను చూసుకున్నాను కానీ వీడైనా బ్రతుకున్నాడో ఏమో చూడు.
ఏమైంది బా యోడు?
మేనగోళ్ళని చంపడానికి వచ్చాడు బావా.
మేరీ బచ్చి
నాతో పెట్టుకోమాకో. ఏమైంది సార్?
నా ఫ్యామిలీ జోలికి వచ్చారండి. That's all. BP జయ్యమని లేచిందండి. ఫ్యామిలీ జోలికి వస్తే రెబలైపోతానండి. ముఖాన్ని పచ్చడి పచ్చడి కింద కొట్టేస్తానండి. నా తమ్ముడు అమ్మ నాన్న కూడా గుర్తుపట్టలేరు. తెలుసు వచ్చా ఈ గోపి పాప మీద చేస్తే పీక పీక కోస్తానండి.
గోపి
మాకి కసం, ఇది clarity.
I salute sir. Every policeman is a common man with uniform. Every common man is a policeman without uniform అని ప్రూవ్ చేశారు.
పేడులోనే లేదంటే లేచి కాలు మీద పడిపోతున్నావు. చూడటానికి ఏదో లాగున్నావు కానీ గట్టివాడివే నువ్వు, సూపర్ బెదరం.
హోల్ ఆడిటోరియం అంతా అప్లాజిస్తుంటే యాంటీ ఫ్యాన్ల లుక్ ఏంటి? ఏంట్రా నీకు సెంటిమెంటే లేదా? ఆ కళ్ళు తెచ్చు తెచ్చావు లేకపోతే గుడ్లు పీకేసి.
దించు గురువా, ఎందుకు తగువు? ఎవడో చాలా పవర్ఫుల్గా ఉన్నారు శర్మ గారు, మీలాగే.
పీకి ఎంగేజ్మెంట్ రింగ్ ఏది?
తీసేశాను.
ఏ
ఏ అంటే
నేను నచ్చలేదేమో బావా.
ఈ బావ నీకు నచ్చలేదా?
లేదు.
వదిలే బావా, అందరూ అందరికీ నచ్చాలని లేదు కదా.
నువ్వు కళాకారులు నాటుడు బావా, అందరికి నచ్చుతావు.
నాకు నచ్చడు.
న్యాచురల్లీ నీకు షుగర్. ఒక నిమిషం.
ఇంకొక్కసారి టాబ్లెట్ తీసామంటే చేయి తీసేస్తాను చెత్తేదవా. అడ్డమైన టాబ్లెట్లు మింగి ఇప్పటికే నా బాడీ మెడికల్ షాప్లో తయారైంది.
అది కాదప్పు, అవతల చెల్లి జీవితం ఎంగేజ్మెంట్ చేసుకొని ఇష్టం లేదంటే ఎట్లా?
అసలు ఎంగేజ్మెంటే క్యాన్సల్ రా, బుర్ర తక్కువేదవా. దీనికి అతనికి ఏ సంబంధం లేదు. This is final.
అప్పు
నోరెత్తితే చంపేస్తాను, నెత్తికోతలేదవా. ట్రైన్ దిగేదాకా కుక్కిరి బయల్లో పడుండు.
అది కాదప్పు.
సల్మాన్ ఖాన్ సలీం ఖాన్కి ఎదురు చెప్తాడు రా. మరి నువ్వెందుకు చెప్తున్నావు రా? నీ పేడు మొహం చూడలేకపోతాను.
నాలుగు తగిలించాల్సింది దిక్కుమాలిన ఎదవకి. ఎన్ని మాత్రలు వేస్తాడో.
ఇంటికి వెళ్ళాక డాక్టర్ గారు చూపించుకోవాలి.
ఏం కాదులేండి.
అవి నీకేస్తే తెలుస్తుంది. చూసావా వాడి వీక్నెస్తోనే ఎలా లాక్ చేశానో. సమ్ టైమ్స్ మన సత్తా మనల్ని సర్ప్రైజ్ చేస్తుంది.
అప్పు
డాడీ, నాకు హెడేక్గా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను.
ఏమా నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకోమ్మా, వీడి సంగతి నేను చూసుకుంటాను. అసలు ట్రైన్లో మందేయకుండా ఎలా ట్రావెల్ చేస్తారు? పరమ బోరు.
ఆడిలాగే వేసాడు మీకు టాబ్లెట్లు.
అందుకే కదా మూల కూర్చోబెట్టాను యాదవని. ఆడి దగ్గరికి వెళ్తున్నాడేంటి?
చిన్నపిల్లల్లాగా ఏడుస్తున్నావేంటి బావా?
నా బాల్యం గుర్తొచ్చింది బావ.
బాల్యం గుర్తొస్తే ఎంజాయ్ చేయాలి కానీ ఏడుస్తావేంటి?
దండుపాళ్యం వాళ్ళు దోచేసిన ఇంటి లాంటిది బావ నా బాల్యం.
అరే
అందరికీ అది చైల్డ్హుడ్,
మరి నీకు?
నాకు మాత్రం వైల్డ్హుడ్ బావా.
అయ్యో ఏమైంది బావా?
చెప్తాను బావా.
చెప్పావా? అక్కర్లేదు, అర్థమైంది. కార్తీక దీపం సీరియల్లో వంటలక్క కంటే ఎక్కువ కష్టాలు పడ్డావు బావా.
మొన్న యూట్యూబ్లో నార్త్ కొరియా ప్రెసిడెంట్ కిమ్ గారు చేసిన ఆకృత్యాలు టార్చర్ చూశాను బావా. మా అప్పు చేసిన టార్చర్స్ ముందు నథింగ్ బావా, నథింగ్.
బావా వద్దు వద్దు బావా, ఏడవద్దు బావా, బాబు ఊరుకో ఊరుకో బావా.
అయ్యయ్యో, వాడు ఎందుకు చిన్నపిల్లాడిలాగా గుక్కపెట్టి ఏడుస్తున్నాడు?
వాడి గతం గుర్తొచ్చింది సార్.
గతంలో చేయకూడనిది ఏమైనా చేశాడా?
వాళ్ళ నాన్న వీడిని ఏం చేయనీయకుండా చేశాడు సార్. వాడి పాస్ట్లో వాళ్ళ నాన్న తప్ప ఒక్క ఫ్రేమ్లో కూడా వీడు కనిపించట్లేదని ఏడుస్తున్నాడు సార్ పాపం.
So sad. మందు అడుగుతాడు, ఇవ్వకండి.
ఏ
వాడు మందు వేయినంత వరకే మగిరిషి, మందు వేస్తే పిశాసి. నొప్పి మీద పెట్రోల్ పోసినట్టే. వాడిని కంట్రోల్ చేయడం ఏ రిమోట్ వల్ల కాదు. Be careful Babu, don't cry.
తాగుతావా? వెళ్ళి అడుగు,
కొడతాడు
నేను ఉన్నాను కదా, పద పదవ, ఏం కదా పద.
నాకు. అబ్బు
ఎరా పల్లీలు కావాలా?
మందు కావాలి.
మందా? ఫాదర్నే మందు అడిగే స్టేజ్కి వచ్చావరా?
ఎల్రా అవతలకి. అడుక్కు తినేవదా?
బాటిల్ పగలగొట్టి లివర్లో పడుస్తాను. పోతలకే మందు కావాలంట మందు. ఆడంతా ఆడు బతికంత.
సేవా.
ఏంటండి ఇది? Patient is like a kid అంటారు. రెండు గుక్కలు దాకా గురుపెట్టి పడుకుంటాడు. అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే అలా ఏడుస్తూనే ఉంటాడు. Thank you sir.
వాడు మన శత్రువు.
అడ్వైజ్ మంచిదైతే ఎవడిచ్చినా తీసుకోవచ్చాయి. ఆ పిచ్చోడు నిద్రలో ఉండగా మనం జంప్ అయిపోవచ్చు.
స్మార్ట్.